1, 2, 3, 4.
అబ్బా, ఏ ఎండలు కాస్తున్నాయి బా. ఈ ఎండలు తట్టుకోలేక ఖర్చు అనేసి నడిచి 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 వెహికల్ లేకపోయా మీ ఊరికి ఏం కదా మంచి చెడ్డ.
జాగ్రత్తలు.
ఏమా బాగున్నావా?
ఎండల కాలం ఇట్లున్నాయి.
ఆహా, అయితే కానీ మామ, అయితే అందరూ క్షేమమే కదా?
ఓకే.
ఏం మామ, ఎండను మనం కొడుతున్నాము, మనం ఎండను కొడుతున్నాము.
మనం వెనకించి కొడతాను, వెనకించి కొడతాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆహా, ఓహో, అయితే ఇంతకేమో అంత బాగానే ఉండేది. ఏంది పొడుగ్గా కొన్ని ఉన్నాయి, పొట్టిగా కొన్ని ఉన్నాయి. ఏంటి మామ?
ఈ లంగా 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 లంగా.
అంటే మిరప మిరప దాని అందుట్లో వేసి ఇంగిట్లో ముంచి అందుట్లో వేస్తావు కదా.
మిరప. అది గుండు గుండు. గుండు గుండు.
ఓహో, ఇది ఏంటి మామ?
ఇదే బజ్జి ఉంటా.
ఉంటా ఏముంటా? నీ ఉంటా ఆ ఉంటా ఉంటా అంటే ఏముంటా?
మైదా మైదా పిండి ఉంటా.
మహో మైదా మైదా ఉంటా. అబ్బా మామ, ఎండల కాలం ఏం వంట చేసి పెట్టావే.
వేడిగా ఉంటాయి, వేడిగా ఉంటాయి.
దాంట్లోకి ఏంటి మసాలా?
మసాలా.
అబ్బా ఆహా, ఎంత ఆనందంగా ఉన్నాయి మామ. ఈ నిమ్మకాయ, ఆ ఉల్లిగడ్డ, ఆ మిరప బజ్జి, ఈ బోండాలు మూడు మూడు కలుపుకొని తింటే మామ ఎండ గిండ అంతా పోయి మామ ప్రాణం పోయినా ప్రాణం వచ్చేసి ఊపిరి పోయినానికి ఊపిరి వచ్చేస్తుంది మామ నీ చేయి తగలగానే.
ఆనందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆనందంగా.
నీ ముఖంలో నా సాడు పోయ్యా, నీ ముఖంలో నా సాడు పోయ్యా.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
మామ వెంకటమామ బాగున్నావు కదా? అయితే బోండాలు బాగానే భలే చేస్తున్నావే.
బాగానే ఉంటుంది.
ఏమో బోండాలు బాగానే చేస్తున్నావు అంట కదా మామ. అయినా తిందామనుకుంటే నేను ఊరు ఊరు పల్లె పల్లె కథకు వెళ్ళిపోతున్నాను కదా. అయితే చాలా జంపుగా ఉండే, చాలా పొట్టిగా ఉండే. జంపు మామది బాగుందా? జంపు మామది బాగుందా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
గోధుమలు మాదిరి ఉన్నాయి, బాగున్నాయా మామ? అవి బాగాలేవా? అయితే దాంట్లో మిక్సింగ్ ఏం వేసిండు మామ? నాకు ఒక ప్లేట్ పెట్టు మామ. నీది ఎంత బాగా ఉంటదంట, నీది ఎంత బాగా ఉంటదంట.
మంచిగానే ఉంటుంది, మంచిగానే.
అది చంపునా ఇంత రావునా గోలుగుండు మాదిరి ఉన్నాయి.
మంచిగా ఉంటుంది.
మూడు కర్రీస్ పెడతావా మామ? అంటే మూడు ఈ ముఖంలో నా సాడు పోయి, ఈ ముఖంలో నా సాడు పోయి
ఒకటి ఒకటి పెడతా,
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆ మాట మంటతో నిమ్మకాయ నాకెందుకు మామ?
చల్లగా ఉంటుందని.
నా కాదు, నాకేం పెడతా? కాదు పెట్టాల్సింది, కాదు పెట్టాల్సింది.
పెడతా, నీకు పెడతా.
ఎన్ని రోజులకు వచ్చాను మామ, ఊరూరు తిరిగినాను. అయితే బాగా మా యొక్క మాత్రం బాగానే కాల్చినట్టుంది. వ్యాపారం బాగానే జరుగుతుంది మామ.
బాగానే మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఎండ దెబ్బ కొట్టడంలే?
కొట్టండి, వెనకే ఉందా? రెండు పక్కల కొట్టుకుంటా.
ఏం కొడతాండవు? ఇటని అట్ట అంటున్నావా? ఓహో, అలాగనా? అయితే అయితే ఓ, ఎప్పుడు లేదు, ఇప్పుడు వచ్చిందేమో, కొత్తగా వచ్చేసినట్టుంది.
కానీ ఇట్టంటారు, కానీ ఇట్టంటారు. ఎండలు.
ఆయన ఒక ప్లేట్ బోండా బజ్జీ పెట్టవా మామ?
పెడతా నీకు.
అది ఇది అంతా పెడతావా మూడు?
నీకు నేను పెట్ట కదా నీకు నేను.
అది ఇది మూడు పెడతావా?
రెండు పెడతా.
పెడితే దూడ బండాలతో అద్దాలను పట్టను అటంగిన మాట్లాడితే సాకా. పెడితే దూడ బండాలతో అద్దాలను పట్టను అటంగిన మాట్లాడితే సాకా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సకాలంగా మాట్లాడి ఏది పెట్టి అంటే సకాలంగా పెట్టు.
పెట్టింది తీసుకో.
మామ, నాకేం పెడతావు కానీ గిరాకీ వచ్చేసింది, వాళ్ళకి ఇచ్చి పంపించిన తర్వాత నాకు మళ్ళీ తర్వాత ఇద్దు. నీతో నాకు చాలా పని ఉంది మామ.
పెట్టినాక నీకు మళ్ళీ ఇచ్చా.
ఆమెకేంది పెట్టేది అద్దాలోడా? ఆమెకేంది పెట్టేది అద్దాలోడా?
ఉంటా.
ఓహో, బజ్జీ ఉంటారు, బోండాలు మూడు రకాలా?
బోండా. బోండా. అవి పెట్టి.
ఓహో, కింద పడతాయి మామ, రెండు చేతులు పట్టుకొని పెట్టు.
కింద పడుకొని పెట్టలేమ్మా, కింద పడుకొని పెట్టలేమ్మా.
శభాష్ మామ. బజ్జీలు మాత్రం పెట్టినవి బాగానే ఉన్నాయి కానీ బజ్జీలు అంతకన్నా నీలావు ఎలా ఉండవు, అలా ఎలా ఉన్నా బజ్జీలు పెట్టావు, వంటలు బజ్జీలు పెట్టావు. నీమైన ఉబ్బినాయి బాగా, నీమైన ఉబ్బినాయి బాగా.
బాగా ఉబ్బుతుంది.
నా ఉబ్బుకునేది, ఆ నా ఉబ్బుకునే బాగా తింటాను తినాను. సాయంత్రం అది తినాను, ఇది తినాను, అది తినాను, ఏది తినాను సాయంత్రం వరకు నాకేం అర్థం కావలేదు మామ.
అది తిన్న ఒకటే, తిన్న ఒకటే, అది తిన్న ఒకటే.
ఓహో, అట్లా మామ, వాళ్ళు అనేదానికి లావుగా వచ్చేసింది కడుపు నాకు కూడా. ఆ సాయంత్రం ఎట్టుంటుందో ఆ తర్వాత తెలుసుకుందాం మామ.
ఏమల్లుడా, నీకు నేను మోసం చేస్తానా? అంత అందంగా బాగా బాగుంటది ఆ వంట.
బాగుంటుంది పో.
బాగుంటది పో.
మామ, నువ్వు పెట్టిన వంటలు బజ్జీలు తిన్నా, సాయంత్రం ఏమైనా జరిగిందనుకో, వచ్చి నీ దాంట్లో దొరవాసని, నీ దాంట్లో దొరవాసని చూస్తా దాంట్లోనే.
యాడా? అవునా?
ఈయన ఏదో ఓటం తప్పితే నీ క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట.
క్వాలిటీ మంచిదిలే.
అందుకే సరే మామ, పోతానా.